Welcome to CLUETODAY news. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నిర్వహించిన రథోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమంతో రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ రథోత్సవంలో చౌదరిపల్లి గ్రామంతో పాటు పరిసర గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ మెంబర్స్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని కార్యక్రమంలో ఐక్యత ఫౌండేషన్ అధ్యక్షులు ఆలయ కమిటీ చైర్మన్ సుంకిరెడ్డి కృష్ణారెడ్డితో పాటు కుటుంబ సభ్యులు Sunkireddy Rajeshwar Reddy, Rajender Reddy, Venugopal Reddy, foundation executive member Varaprasad Reddy, Satish Reddy, Ranjith Reddy, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ముకుంద, భీమయ్య, చెన్నయ్య, ఆనంద్, యాదయ్య, తిరుపతయ్య, మహేందర్, హనుమంత్, కృష్ణయ్య నాయక్, రాజేందర్, పెండ్యా నాయక్, బిబ్యా నాయక్, రవీందర్, మాసయ్య, అనంతయ్య, పెంటయ్య, గ్రామ ప్రజాప్రతినిధులు, పండితులు తదితరులు పాల్గొన్నారు.